ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు రూరల్ కలివెలపాలెంలో నట సార్వభౌమ నందమూరి తారక రామారావు ముప్పై వర్ధంతి సందర్భంగా టీడీపీ రూరల్ మండలం ఉపాధ్యక్షులు వేడిచర్ల వెంకటేశ్వర్ల యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరము పేదలకు అన్నదానం నిర్వహించారు. సందర్భంగా వేడిచర్ల వెంకటేశ్వర్ల యాదవ్ మాట్లాడుతూ సినిమాలోనే కాకుండా రాజకీయాలలో చరిత్ర సృష్టించిన యుగపురుషుడు ఎన్టీఆర్ అన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి ప్రపంచ దేశాలు గర్వించదగ్గ గొప్ప నాయకుడిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అతిమురి ఈశ్వరయ్య, వేడిచర్ల హజరత్తయ్య, రావుల మధుబాబు, పువ్వాకుల శామయ్య, గుర్రం శ్రీనివాసులు, అంగుళకం వెంకటేశ్వర్లు, ఎద్దుల మల్లి, ఉడతా విజయ్, దాసరి వెంకటే వెంకటశేషయ్య, పువ్వాకుల వెంకటరమణయ్య, నాగుల కృష్ణయ్య, రావుల మల్లయ్య, టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు ఎడిచల్ వెంకటేశ్వర యాదవ్, కలివెలపాలెం గ్రామం ఇన్ఛార్జి. నెల్లూరు రూరల్ మండలం కలివెలపాలెం గ్రామంలో ఇవాళ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటిరత్న తారక రామారావు గారి ముప్పయో వర్ధంతి కార్యక్రమం భాగంగా ఇవాళ నిరుపేదలకి అన్నదానం జరుపుకుంటూ ఇవాళ ఆయన చేసిన ఎన్నెన్నో మహా మహాను సేవల్ని గుర్తుంచుకుంటూ మా తాతల ముత్తాతల కానించి మాకు చెప్పిన నినాదాలన్నీ మేము ఇవాళ తెలియజేయడం జరుగుతుంది. ఆనాడు ఎన్టీ రామారావు గారు నిమ్మకూరులో పుట్టి, కృష్ణా జిల్లా నిమ్మకూరులో పుట్టి పాలు పోసుకుంటూ ఆయన జీవనాధారం చేసుకుంటూ మంచి రీతిగా రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్టర్ ఆఫీసర్గా పనిచేస్తూ ఆయన ఇలాగా కాలార్పణ జరుపుకుంటూ ఉన్నాడు. ఈ ఆ జరిపే కాలంలో పేదవాళ్ళని చూసుకుంటూ నిరంతరం ఎట్ట చేయాలనే ఆలోచనతో సినిమా రంగానికి ప్రవేశించాడు. ఆయన మహానుభావుడికి ఎంతో అభిమానులు పోటెత్తుకొని ఆయన సన్నాయికి పోయి కా పడిగాపులు కాస్తుంటే ఆయన వచ్చి ముసలోళ్ళకి ఆయన చేయి చేతులు సాయం చేస్తూ.